గురుభ్యో నమః. శ్రీమాత్రే నమో నమః. శ్రీ మాతంగీదేవి నమో నమః. నేను మీ బొల్లాపల్లి సురేష్ కుమార్ శర్మ. ఈరోజు మనం వృషభ రాశి యొక్క ఫలితాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళు కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, అదేవిధంగా రోహిణీ నక్షత్రం, అదేవిధంగా మృగశిర నక్షత్రం 1, 2 పాదాల గురించి మనం ఈరోజు ముందుగా చర్చించుకోవడం జరుగుతుంది. అయితే ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు మనోబలంతో ముందుకు సాగుతూ ఉంటారు. ప్రతి పనిలోనూ కూడా మనోబలంతో ముందుకు సాగడం జరుగుతుంది. అదేవిధంగా చక్కని ప్రతిభతో తమ యొక్క కార్యక్రమాలన్నీ, కార్యాలన్నింటినీ కూడా నెరవేర్చుకోవడం జరుగుతుంది. ఈ రాశి వారికి ఈ యొక్క సమయం ఆర్థికంగా ఎంతో ఉపయోగవంతమైనటువంటి సమయం. ఆర్థికంగా వారి యొక్క అవసరాలన్నింటినీ కూడా తగినటువంటి ఆర్థిక అవసరాలన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి. అదేవిధంగా వారికి సమాజంలో విపరీతమైనటువంటి గౌరవం చేకూరుతుంది. గౌరవానికి సమాజంలో విపరీతమైన గౌరవం చేకూరుతుంది. అదేవిధంగా ముఖ్యమైనటువంటి సంప్రదింపుల విషయంలో మితంగా సున్నితంగా సంభాషించి తమ యొక్క కార్యాలని నెరవేర్చుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వారికి భూ, గృహ, వాహన యోగాలు కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ రాశివారు ముఖ్యంగా లక్ష్మీదేవిని ప్రార్థించినట్లయితే వారికి సకల శుభాలు కూడా నెరవేరడం జరుగుతుంది. శ్రీమాత్రే నమో నమః.